Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినములో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఆ ప్రభు కృపను బట్టి మనము ఈ దినము ఆయన సన్నిధిలో చేరడానికి ఈ ఇరవై ఆరో తేదీ నాలుగో నెల ఇరవై నాలుగో వత్సరంలో ఆ ప్రభు సన్నిధిలో చేరి ఆ మహోన్నతమైన, మహిమాన్వితమైన, ఘనమైన, బలమైన నా ప్రియుడైన యేసుక్రీస్తు నామమును స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. ప్రియులరా, ఓ చెట్టు కలదు. ఆ చెట్టు ఫలించేటి ఫలములు పదహారు ఫలములు. ఆ ఫలములు దేవునికి ఇష్టమైన ఫలములు. ఆయన ఆకలి కొనగా ఆ అంజూరపు చెట్టు వైపు చూచి ఫలము కోరగా అంజూరపు చెట్టు ఒక్క ఫలమైనను ఆ ప్రభుకు సమర్పించలేదు. కాబట్టి ఆయన వెంటనే వెంటనే ఆ అంజూరపు చెట్టును శపించాడు. ఏమండి, ఆయన సర్వోన్నతుడైన దైవదేవ కుమారుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మన శాపమును ఆయన పైన వేసుకొని మన పాప భారమును ఆయన మోస్తూ మనలను ఆశీర్వదించడానికి ఆయన శపించబడి శాపమును భరిస్తూ సిలువనెక్కాడు. అలాంటి ప్రభువు ఆశీర్వచనములే గాని శాపవచనాలు తన నోట నుండి రావు. అంత గొప్ప ప్రేమామయుడు ఆయన. ఆ ప్రేమామయుడైన దేవుని నోట ఆ శాపవచనం వచ్చిందంటే ఆయన ఎంత ఆగ్రహానికి గురై ఉంటాడో ఒక్కసారి ఆలోచించండి. అంటే దేవునికి ఆయన కోరినప్పుడు ఆయనకు ఫలము ఇవ్వవలసిన బాధ్యత ప్రతి విశ్వాసికి ఉంది, ప్రతి అంజూరపు చెట్టుకు ఉంది. లోకానికి బాగా కనబడడం కాదు. ఈ లోకము చూసినప్పుడు అబ్బో అంజూరపు చెట్టు ఎంత పెద్దది, ఎంత చక్కగా ఉంది, ఎంత శోభాదాయంగా ఉంది, ఎంతమందికి సేద తీరుస్తుంది, చల్లని గాలి, ఎన్ని పక్షులు గూళ్ళున్నాయి. అది త్రోవ పక్క నుండి అంజూరపు చెట్టు.
అనేక మంది చూస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా విశ్వాసులము, దేవుని నమ్మిన బిడ్డలము. త్రోవ పక్కనున్నాం మనం. అందరి కళ్ళు మనపైనే, అందరూ చూస్తూ ఉంటారు. ఆహా ఓహో అబ్బో అని ప్రశంసలు లోకస్తులు ఇవ్వచ్చేమో కానీ నీ పైవేషాన్ని చూసి ఆ దేవదేవుడు కోరేది నరుని పైవేషం కాదు, నరుని హృదయాంతరంగం. ఆ నరుని హృదయాంతరంగంలో నుండి ఏమి ఆలోచనలు బయటకు వస్తున్నాయో ప్రభువుకు తెలుసు. ఏ విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావో ప్రభువుకు తెలుసు. లోకానికి ఏం తెలుసు అంటే బహిరంగంగా ఉండే నీ వేషాలు, నీ భాష, నీ ప్రవర్తన. ప్రజల కోసం మనం అలాగున వేషధారులాగా జీవించే అంజూరపు చెట్లు అనేకములు ఉన్నాయి. దేవుడు కోరినప్పుడు ఒక ఫలము ఇవ్వలేనప్పుడు అదేవదేవుడు ఎంత కోప్పడ్డాడంటే శపించబడే పరిస్థితికి వచ్చేసింది. ఆయన ఆశీర్వాదాలు, స్వస్థతలు, కరుణ, ప్రేమ, దయ ఇలాంటి గుణాలు, ఔన్నత్యాలు కలిగిన ప్రభువు నోట ఈ శాపవచనం ఎందుకు వచ్చింది అంటే, ఆ చెట్టు ఉండేది ఫలించడానికి. ఫలములు ఫలించని చెట్టు మొదలున గొడ్డలి ఉంచబడుతుంది, అది నరికివేయబడుతుంది. కాబట్టి ప్రియులారా, ఈ ఫలములు అనేవి దేవునికి చాలా ఇష్టమైనవి. కాబట్టి మనం ఇన్ని దినాలు ఈ ఈ యొక్క ప్రేమ ఫలాల గురించి దాదాపు ఒక నెల రోజుల పైన చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ ప్రేమ ఫలములు దేవునికి ఇష్టమైన ఫలములు. చివరిగా వచ్చేసాం జ్ఞానము. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదో వచనము తొమ్మిదో వచనము. ప్రియులరా, ప్రేమ శాశ్వత కాలముండును, అన్నిటినీ ఆ ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. ప్రేమ మాత్రము శాశ్వత కాలం ఉంటుంది. ఈ దినము జ్ఞానము ప్రేమ కంటే గొప్పదా? ప్రేమ లేకపోతే జ్ఞానం కూడా నిరర్ధకమే. అంటే ప్రేమ ఔన్నత్యము గొప్పది. ఒకవేళ నువ్వు అనుకోవచ్చేమో నేను మంచి జ్ఞానవంతుణ్ణి. చాలామంది ఈ దినాల్లో ప్రియులారా యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్లో చూస్తే మంచి దైవ ప్రసంగికులు దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారు. చాలా గొప్ప నిగూఢమైన సంగతులు చెప్తూ ఉన్నారు. నిజంగా విన్నవారికి విన్నంత, తిన్నవారికి తిన్నంత భోజనం ఉంది ఇప్పుడు. ఈ ఆత్మీయ ఆహారం ఉంది. చాలామందికి ఎగుటేసి దాని సాయి చూడడం లేదు పాపం. ఎందుకంటే కడుపు నిండితే పరమాన్నమైన పచ్చడన్నంలా కనిపిస్తుందట, ఆకలేస్తే పచ్చడన్నమైన పరమాన్నంలా కనిపిస్తుందట. ఇప్పుడు అలా అయిపోయింది పాపం విశ్వాసుల పరిస్థితి. బోలుడని వాక్యాలు ఎంత కావాలో అంత. నువ్వు ఎంతసేపు ప్రభువాక్యం వింటావో అంత వినొచ్చు. మీరు చెప్పువారు మా మాత్రమై ఉండి అనుసరించిన వారుగా ఉండకపోతే ఎట్లా? అది ప్రేమ కలిగిన వారు ఎంత జ్ఞానం, ప్రేమ లేని వారు ఎంత జ్ఞానవంతులైనా అది నిరర్ధకమే ఆ జ్ఞానం. ప్రేమ అంటే అర్థం ఏంటి చూడండి, ఇవే కదా. ప్రేమలో దయ, కనికరము, ఔదార్యము, ప్రేమించే గుణం మనకున్నప్పుడు మనము దయ, కనికరము, ఔదార్యము, స్పందించే మనసు ఉండాలి. నేను మొన్న చెప్పాను, ఒక దైవజనుడు, ఒక సంఘం ఉంది. ఆ దైవజనుడి దగ్గరకు ఒక విధవరాలు ఆ కుటుంబంలో ఆ దైవజ ఆ దైవజనుడు ఆ సంఘం యొక్క సభ్యురాలు అందరూ ప్రార్థన చేసుకుని అయిపోయిన తర్వాత ఆమె ఇంకా నిలబడి ఉంది. ఏమమ్మా నిలబడి ఉండవు, ప్రార్థన కావాలా? అవునయ్యా. రామని అయ్యా ఒక చిన్న విషయం అయ్యా అని అటు ఇటు పక్కన చూసింది. అందరు వెళ్ళిపోయారు. చెప్పమ్మా చెప్పు. ఇంట్లో బియ్యం అయిపోయినాయి అయ్యా, భోజనం ఇంట్లో వండుకొని ఒక రెండు రెండు దినాలు అయిపోయింది. నీకేమమ్మా పది పదే పది కేజీలు బియ్యం ఇస్తారు కదా. ఇస్తారయ్యా. కొడుకు కోళ్ళు పిల్లలు వచ్చి ఒక నాలుగు రోజులు ఉండి ఆ బియ్యాన్ని కాజేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు భోజనం వండుకోవడానికి కూడా రెండు రోజులు అయిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత భోజనం లేదు. వాళ్ళు పోయేటప్పుడు ఉందా లేదని కూడా చూడరయ్యా. చాలా కష్టంగా ఉందయ్యా, ప్రార్థన చేయండి అయ్యా. రెండు రోజులైంది భోజనం చేసి. దేవునికి స్తోత్రం. కళ్ళు మూసుకో ప్రార్థన చేస్తా. ప్రభువా, ఈ బిడ్డకు సమృద్ధి కలుగు చేయనైనా, ఈ బిడ్డ కుటుంబంలో ఉన్న కొరతను తీర్చు. దేవునికి స్తోత్రం, ఆమేన్. వెళ్ళమ్మా, ఏం పర్లేదు, దేవుడు ఇస్తాడులే, ప్రార్థన చేశాను పో అని ప్రార్థించాడు నాలాంటి భక్తుడు. ఆమెను పంపించే ఆయన సాయి దైవజనుడు సాయి ఆమె చూస్తూ ఉంది. ఏమైనా ప్రార్థన ఉత్త ప్రార్థనైనా దాంతో పాటు ఏదైనా క్రియ ఉందా? చాలామంది మళ్ళీ నేను ప్రార్థన చేస్తున్నానయ్యా, దేవుడు ఇస్తాడు. అరే నిత్య అవసరం, రెండు రోజులైంది భోజనం చేసి. ఇంకో దైవజనుడైతే, అమ్మా రెండు రోజులైతే నువ్వు నేను ఉండాలని తెలియదు అమ్మా, సంఘం ఉంది కదా, రావచ్చు కదా, ఇక్కడ ఇంట్లో భోజనం చేయొచ్చు కదా. అయ్యా ఛార్జీకి డబ్బులు పెట్టుకుని నేను దూరం రావాలా, ఈ రోజైతే నడిచి వచ్చానయ్యా ఆటోకి, నాకు ఫోన్ చేయొచ్చు కదమ్మా, ఫోన్ కూడా లేదయ్యా. సరే వెరీ గుడ్, నువ్వు ఇటురా ముందు, పాస్టమ్మా ఈ తల్లిగారిని తీసుకుపోయి భోజనం పెట్టు. శుభ్రంగా భోజనం పెట్టించి ఆ పాస్టమ్మా తల్లిగారికి ఒక పది కేజీలు రైసి ఇదిగోమ్మా అని కొంత డబ్బులు ఆమె చేతిలో పెట్టి ఖర్చులకి ఆటోకి. ఇలాంటివి చేయగాక తల్లి, నీకు ఎప్పుడైనా అవసరం ఉంటే నన్ను అడుగు, దేవుడు మనకు సమృద్ధిని ఇస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన కూడా చేస్తా అని ఇవి ఇచ్చి ప్రార్థన చేస్తే అదండి ప్రేమ అంటే. నేను ప్రార్థన చేస్తాలయ్యా, దేవుడు ఇస్తాడులే పో. ఏందయ్యా నువ్వు ప్రార్థన? ప్రార్థన ఆ బిడ్డ అవసరత ఏదో చెప్పింది, నీ దగ్గర ఉంటే సహాయం చేయాలి కదా. లేకపోతే నువ్వు కూడా అట్టటోడు అయితే నేను నేను నిన్నేమన్నావు. దైవజనులు ఇది ఒకటి నేర్చాడు బాగా, నేను ప్రార్థన చేస్తాలే. దయా కనికరము ప్రేమలో ఉంటుందండి. నువ్వు ఎంత జ్ఞానవంతుడై బలదర్శి ఎన్ని ప్రసంగాలు చేసినా ప్రయోజనం ఏంది ప్రేమ లేకపోతే? ఒక దైవజనుడు అంటాడు, మాటలు మాట్లాడుకుంటూ మేము కొన్ని సమయాల్లో, ఓ దైవజనులు ఏందా ఇతరులకు ఇచ్చేదా? దైవజనుడు అంటే తీసుకోవడమే, ఈడ ఉండకూడదు. కానుకలు తీసుకోవడమే కదా మన పని. మనమే ఇతరులకు ఇచ్చేదా? మన పని తీసుకోవడం, జేబులు పెట్టుకోవడం, తీసుకోవడం, జేబులు పెట్టుకోవడం, ఇల్లు ఇంటికి వెళ్ళి వాటిని లెక్క పెట్టుకొని బీరువాలు పెట్టుకోవడం. మనమేందా ఇతరులకు ఇచ్చేదా? ఏముందని మనక అని నేను ఒక దైవజనుడు తమాషాక మాట. మనము ఇచ్చువారంగా ఉండమని దేవుడు చెప్పాడు, కానీ పుచ్చుకునే వారుగా ఉండాలని దేవుడు చెప్పాల. దేవుడు నీకు ఇస్తాడు, అప్పుడు నువ్వు ఇచ్చేవాడిగా ఉండాలి. నీ చేయి ఎప్పుడు పైన ఉండాలి. దైవజనుడు చేయి ఎప్పుడు పైన ఉండాలి. చేయి చాచే పరిస్థితిలో దైవజనుడు ఉండకూడదు. దేవుడు ఆ స్థితిలో ఉంచడానికి నిన్ను పిలవలేదు. కాబట్టి ఎంత జ్ఞానవంతులైనా ప్రేమ లేని వారైతే ప్రియులరా పనికిరాని వారే. ప్రేమ నిరర్ధకమైపోతుంది, ప్రేమ మాత్రం శాశ్వత కాలం ఉంటుంది. ప్రేమ ఫలములు ఫలించుచు ఆ దేవదేవునికి మనము నైవేద్యమును ఆ దేవదేవునికి మనము సమర్పించాలి. ఆ దేవదేవునికి మనము ఆయన ఆశ తీర్చాలి. ఆ విధంగా మనము బ్రతుకుదుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ ప్రేమ కలిగి జీవించడానికి, ప్రేమ ఫలములు ఫలించడానికి కృప చూపించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మాన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే ఉండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.